గురు ఉదయాన్నే నాలుగు గంటలకే నిద్ర లేచి రెడీ అయ్యి గుంటూరులో ట్రైన్ ఎక్కి మరీ వచ్చేసానండి. నిజంగా టేస్ట్ అంతా బాగుంటుందా చూసేద్దామని. ప్రజెంట్ హైదరాబాద్ మొత్తం ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. ఇక్కడ చిట్టి రొయ్యల వేపుడు, juicy mutton curry, chicken curry, chicken boneless curry, కోడి వేపుడు, ఇక్కడ స్పెషల్ చికెన్ ఫుల్ జాయింట్, ఇంకా చికెన్ వింగ్స్, ఇంకా వెజ్ లో గుత్తి వంకాయ, పన్నీర్ కర్రీ. ఈ కర్రీస్ కాంబినేషన్ లో ఇక్కడ స్పెషల్ బగారా రైస్. ఈ పలావ్ రైస్ లోకి ఓ బాయిల్డ్ ఎగ్, మనకి నచ్చిన కర్రీ కాంబినేషన్ తో ఇస్తారు. వీటన్నింటిలో మీ ఫేవరెట్ కర్రీ ఏదో కూడా కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ ప్యాకింగ్ కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. అదేనండి మన భీమవరం దొరబాబు బిర్యానీ. ఇప్పుడు ఇది ఎస్ఆర్ నగర్ కొండాపూర్ లోనే కాదండి, రీసెంట్ గానే నిజాంపేటలో కూడా ఓపెన్ చేశారు. చిట్టి రొయ్యలు, మటన్ curry, chicken fry taste అన్ని సూపర్ గా ఉన్నాయి. ఇక్కడ బుధవారం ఆదివారం మాత్రమే భీమవరం స్పెషల్ దూపుడు పోతు గొర్రె బిర్యానీ ఉంటుంది. గొర్రె పోతుని తోలుతోనే కాల్చి చిట్టు ముత్యాల రైస్ తో వండుతారు, చాలా బాగుంటుంది. ఈ భీమవరం దొరబాబు బిర్యానీ స్విగ్గీ జొమాటోలో కూడా ఉంటుంది, చూడండి. ఫైనల్ గా వీళ్ళ స్పెషల్ బాదం పాలు రాజమండ్రి ఆల్ట్రోస్ తో సెట్ ఉంటుందండి.